హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి చాలా డేస్ తర్వాత ఇవాళ కుకింగ్ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో ఎక్కువ చల్ల చల్లగా తినాలనిపిస్తూ ఉంటుందని చెప్పి నేను ఇక్కడ bajjila majjiga pulusu చేశాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది. అండ్ రెసిపీ వచ్చేసి ఏం లేదు, చాలా సింపుల్. ఇక్కడ నేను ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను అనమాట. ఆ పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి. సో దాంట్లో వాటర్ వేసుకొని సేమ్ మజ్జిగలాగా మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర మజ్జిగది చిలికేది అది ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ గరిటెతోనే చేశాను. చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండ్ కరివేపాకు, కొంచెం నేను ఇక్కడ ఎండుమిర్చి వేసాను కొంచెం టేస్ట్ కోసం. అండ్ తర్వాత ఆనియన్స్ వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని నీట్గా కొంచెం బ్రౌనిష్ కలర్ రావాలి, లేకపోతే ఆనియన్ మనకి ఇట్లా నోటికి తగులుతూ ఉంటుంది. కొంచెం ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో కొంచెం పసుపు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అంతే. నేను మజ్జిగలో సాల్ట్ వేయలేదు కాబట్టి డైరెక్ట్ పోపులోనే సాల్ట్ వేస్తున్నాను. మీకు కావాలంటే మజ్జిగలో కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను పోపు వేసిన తర్వాత ఇలా అవ్వాలన్నమాట. సో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీన్ని మనము మజ్జిగలో కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత సేమ్ నెక్స్ట్ ప్యాన్లో ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేయాలి. మనము బజ్జీలు వేసుకోవాలి కాబట్టి. సో ఇక్కడ నేను ఇది మజ్జిగని పక్కకు పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను. శనగపిండి నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. హాఫ్ కప్ శనగపిండి అండ్ అందులో నేను 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ మజ్జిగలో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం సాల్ట్ అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత నీట్గా ఇక్కడ వాటర్తో మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. టెక్స్చర్ అనేది మరి థిక్గా ఉండొద్దు, మరి పల్చగా ఉండొద్దు. సో నేను కలిపేలోపు ఆయిల్ అనేది వేడైపోయింది. సో ఇక్కడ డైరెక్ట్గా మనం బజ్జీలు వేసేసుకోవడమే. బజ్జీలు ఎలా వచ్చినా ఓకే, కొంచెం పిండి ఏమంటారు థిక్గా అయినా పర్వాలేదు, కానీ వాటర్ వాటర్గా అయితే అవ్వద్దు. నాకు ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువైంది, అయినా నేను అలాగే వేసేసాను. మీకైతే కొంచెం థిక్గా అయినా పర్వాలేదు, కానీ వాటర్ వాటర్గా అయితే అవ్వద్దు. సో ఇలా బజ్జీలు అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత అన్నీ తీసి మజ్జిగలో వేసుకోవడమే. వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి అలాగే పక్కకు పెట్టేసేయండి. 10 మినిట్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా సాఫ్ట్గా అసలు తింటుంటే అలా తినాలనిపిస్తూనే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next vlog. Bye.